రామారావు పార్టీ పెట్టినప్పుడు ధర్మపురి పంచాయతీ అంటే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ అంటే ధర్మపురి పంచాయతీ రెండు వేల ఇరవై నాలుగులో దాన్ని మళ్ళా చరిత్ర తిరగరాసే అవకాశం మళ్ళా పెద్ద ఖచ్చితంగా ఈ ధర్మపురి పంచాయతీలో అమరవుల గారికి మంచి మెజారిటీ మనం ఇవ్వబోతున్నామని చెప్పి స్వయంగా మీకు తెలియజేసుకుంటూ

みちゃらんがない,いかと。<Yeah. S 3> పార్టీ పెట్టినప్పుడు ధర్మపురి పంచాయతీ అంటే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ అంటే ధర్మపురి పంచాయతీ రెండు వేల ఇరవై నాలుగులో దాన్ని మళ్ళా చరిత్ర తిరగరాసే అవకాశం మళ్ళా ఖచ్చితంగా ఈ ధర్మపురి పంచాయతీలో అమరుల గారికి మంచి మెజారిటీ మనం ఇవ్వబోతున్నామని చెప్పి మీకు తెలియజేసి చెప్తూ మా పంచాయతీ తెలుగుదేశం గుర్తు సైకిల్ గుర్తున్న నాయకత్వం మండలం ధర్మపురి గ్రామ పంచాయతీ నుంచి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ ఈ రోజు తెలుగుదేశం పార్టీ విధి విధానాలను గ్రామ పంచాయతీ సంబంధించిన పలువురు నాయకులు కార్యకర్తలు అభిమానులు కూడా పార్టీలో జారీ చేరడం జరుగుతుంది కాబట్టి ఫస్ట్ లోకేష్ గౌడ్ మిట్టు గౌడ్ ಚೆನ್ನಪ್ಪ ವಾರ್ಡ್ ಮೆಂಬರ ಶಿವಕುಮಾರ್ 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 ದೇವರ ದೀಪ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఇప్పుడు మన ధర్మపురి పంచాయతీకి చెందినటువంటి చాలా మంది ఉత్సాహ కార్యకర్తలుగా మనలో పాల్పంచుకోవాలనే ఉద్దేశంతో కొందరు ఇక్కడ చేరడం జరిగింది వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తర్వాత తమ్మలపల్లి పంచాయతీకి చెందినటువంటి మున్లక్ష్మమ్మ గారు మునరత్నమ్మ గారు మనకు ఇప్పుడు పార్టీలో చేరబోతున్నారు ఆమె గురించి రెండు మాటలు చెప్పాలనే ఉద్దేశంతో నేను మైక్ తీసుకోవడం జరిగింది వారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో మన పార్టీ ఆవిర్భావం అప్పుడు మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై మూడులో లో అసెంబ్లీ నియోజకవర్గానికి ఎన్నికలు జరిగినప్పుడు మన బలమనేరుకు అభ్యర్థిత్వాన్ని ఆమెని పరిశీలించడానికి మన రామారావు గారే స్వయంగా ఆమెని ఆహ్వానించడం జరిగింది తర్వాత ఆమె వృత్తి రీత్యా చాలా ఆమెకు ఒక ముప్పై ఏళ్ల ఉంది కాబట్టి వాళ్ళని వాళ్ళు రామగారావు వయసులో ఉన్నారు ఇంకా ఎక్కువగా కూడా విద్యార్థులకు అవసరం ఉందని చెప్పి సూచించడం జరిగింది వారు కూడా వారి ఆ విజ్ఞప్తిని ఆమోదించి వారు మళ్ళా కొనసాగడం జరిగింది ప్రొఫెసర్ గా ఉన్నారు వాళ్ళు ఈ మధ్యనే రీసెంట్ గా రిటైర్ అయినారు మన పార్టీ పట్ల ఉన్నటువంటి విశ్వాసంతో అమ్మనమ్మ గారి సమక్షంలో ఇక్కడ చేరాలనే ఉద్దేశంతో నిర్ణయం తీసుకున్నారు వారు చేరడం వల్ల మనకు కమ్మనపల్లి పంచాయతీలో కూడా కొంత బలోపేతమవుతుంది అని చెప్పి మనస్ఫూర్తిగా నేను ఆకాంక్షిస్తూ వారిని ఆహ్వానించడం జరిగింది నాన్నని ఈ తెలుగుదేశం కుటుంబం లేకి వారిని ఆహ్వానించవలసిందిగా వారి సేవని వినియోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను రావడం కమ్మనపల్లి గ్రామ పంచాయతీ నుంచి ప్రొఫెసర్ అదే అదేవిధంగా ఆమె కుమార్తె ఇద్దరు కూడా రమ్యకృష్ణ ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం ఆది నుంచి కూడా వాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉద్యోగ ఉద్యోగానికి పూర్వం తెలుగుదేశం పార్టీలోనే ఉన్నటువంటి కుటుంబాలుగా ఈ రోజు పదవి విరమణ అయిన తర్వాత మళ్ళీ ఈ పార్టీలోకి రావడం చాలా సంతోషం మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీకి కృషి చేయాలని మేము మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా పార్టీ ఆహ్వానిస్తూ రేపు భవిష్యత్తులో మనమందరం కూడా ఒక కుటుంబం లాగా మనం చేసుకొని వెళ్ళాలని ఈ రోజు ఈ ప్రభుత్వం చేసేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను కూడా ప్రజలకు తీసుకెళ్లాలా గత ఎన్నికలకు ముందు ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఏమైతే మాటలు చెప్పాడో ఏవైతే చెప్పిన మాటలు తప్పి ఈ రోజు విపరీతంగా ప్రజల పైన భారం వేశాడో వాటినన్నింటినీ కూడా ప్రజలేకి తీసుకెళ్లమని అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు అధికారం వచ్చిన తర్వాత ఏమేం చేయబోతున్నామనే దానిపైన ఒక సూపర్ సిక్స్ పథకాలు దానిపైన మీకు ఇప్పటికే అవగాహన ఉంది ఆ కార్యక్రమాలు కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళండి దాంట్లో ప్రధానమైంది రేపు ఎన్నికలైనటువంటి తర్వాత మొట్టమొదటగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో మూడు వేలది నాలుగు వేలు పెన్షన్ నెలలు కూడా కలిపి ఏడు వేల రూపాయలు సంతకం చేస్తారనేటువంటి అనేటువంటి కూడా యువకులు తెలియజేసుకుంటూ అదే విధంగా బీసీలకు సంబంధించి యాభై సంవత్సరాలు భయపడినటువంటి మహిళలుంటే వాళ్ళకు కూడా పెన్షన్ ఇచ్చేటువంటి అవకాశం రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత చేపడతామని మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచితంగానే ఇంట్లో మూడు సిలిండర్లు ఉచితంగా రక్షణ చట్టం కానీ యువతకు ఉపాధి అవకాశాలు కానీ అన్ని కార్యక్రమాలు బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ వారందరికీ కూడా మరి అన్ని విధంగా ఆర్థికంగా సహాయపడేది కానీ విధంగా వాళ్ళ ఇంట్లో చదువుకునేటువంటి చిన్న బిడ్డలు ఉంటే ఇది వరకు గతంలో ఒక బిడ్డకే ఇచ్చేవాడు అట్లా కాకుండా ఎంతమంది పిల్లలు ఉంటే మంది కూడా ప్రభుత్వం నుంచి రేపు డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమం రైతులకు రైతులకు రైతు భరోసా లాంటి కార్యక్రమం చాలా కార్యక్రమాలు ఈ యొక్క తెలుగుదేశం పార్టీలో గత మేనిఫెస్టోలో రిలీజ్ చేయడం జరిగింది ఈ రోజు మళ్ళీ ఉమ్మడి మేనిఫెస్టో కూడా రిలీజ్ చేయబోతున్నారు వీటిని అన్నింటినీ కూడా ప్రతి ఇంటికి వెళ్లి నిదానంగా వాళ్లకు అర్థమయ్యేటట్టుగా తెలియజెప్పమని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అదే విధంగా నాయకులకు తెలియజేసుకుంటూ ఈ ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థులుగా నేను శాసనసభకు అదేవిధంగా ప్రసాదరావు గారు పార్లమెంట్కు పోటీ చేస్తున్నాం మా ఇద్దరి గుర్తు సైకిల్ గుర్తు కాబట్టి మీరు సైకిల్ గుర్తుకు ఓట్లేయమని చెప్పి రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుకు వేసి మంచి మెజారిటీతో గెలిపించమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ